హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, India versus South Africa మధ్య జరిగినటువంటి ఫస్ట్ టీ ట్వంటీ మ్యాచ్లో India hundred and one runs తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి వన్ జీరో లీడ్తో ముందంజ వేసిందని చెప్పుకోవచ్చు. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు గైస్, మనకి ఈ మంత్ సిక్స్టీన్త్ రోజు ఐపీఎల్ మినీ యాక్షన్ స్టార్ట్ అవుతు స్టార్ట్ అవబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. సో దీంట్లో టోటల్గా థర్టీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఫైవ్కి పైగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే బీసీసీఐ దాంట్లో వన్ థౌజండ్ టెన్ మెంబర్స్ని మైనస్ చేసింది. త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మెంబర్స్ని షార్ట్ లిస్ట్ అయితే చేసింది. టోటల్గా సెవెంటీ సెవెన్ స్లాట్స్ అయితే ఉండబోతున్నాయి. ఈ సెవెంటీ సెవెన్ స్లాట్స్కి పో పోటాపోటీ అయితే జరగబోతుంది. అయితే దీంట్లో వన్ టెన్ మెంబర్స్ విదేశీ ఆటగాళ్ళు కాగా two hundred and forty members మన ఇండియన్సే ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే దీంట్లో అన్క్యాప్డ్ క్యాప్డ్ మనం చూసుకుంటే two thirty eight members capped ఉన్నారు, ట్వెల్వ్ మెంబర్స్ అన్క్యాప్డ్ అయితే ఉన్నారు. Sorry, two two thirty eight uncapped ఉన్నారు, ట్వెల్వ్ మెంబర్స్ క్యాప్డ్ అయితే ఉన్నారు. అయితే ఈ టూ థర్టీ ఎయిట్లో మొత్తంగా చూసుకుంటే two hundred and twenty four members ఇండియన్సే ఉండగా దీంట్లో ఫోర్టీన్ మెంబర్స్ విదేశీ ఆటగాళ్ళు అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక దశల వారీగా మనం చూస్తే మాత్రం, అంటే ప్రైజ్ పరంగా మనం చూస్తే మాత్రం టూ క్రోర్స్కి ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అంటే ఫార్టీ మెంబర్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్న రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇక వన్ పాయింట్ ఫైవ్ జీరో క్రోర్స్కి అయితే నైన్ మెంబర్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. Next one point two five క్రోర్స్కి four members registration చేసుకున్నారు. వన్ క్రోర్స్కి seventeen members registration. Next seventy five ల్యాక్స్కి forty two members registration and fifty ల్యాక్స్కి four members registration. Next thirty thirty ల్యాక్స్కి ఎవరు ఊహించని మెంబర్స్ ఉన్నారు ఇక్కడ, two hundred and twenty seven members register చేసుకున్నారు. సో ఇది ఐపీఎల్కి సంబంధించిన ఫ్యూ డీటెయిల్ అప్డేట్. ఓకే, ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా రివ్యూలోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో గైస్, మనము రికార్డ్ ఒక రికార్డ్ అయితే క్రియేట్ అయింది. ఆ రికార్డ్ చెప్పిన తర్వాత మనము మ్యాచ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ముందుగా జస్ప్రీత్ బుమ్రా హండ్రెడ్ వికెట్స్ తీశాడు. అయితే ఓవరాల్గా సెకండ్ ఇండియన్ ప్లేయర్గా రికార్డ్ అయితే సృష్టించాడు. అంతకంటే ముందు అర్ష్దీప్ సింగ్ ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. టోటల్గా హండ్రెడ్ అండ్ వన్ వికెట్స్ అయితే తీసుకున్నాడు నిన్నటి మ్యాచ్లో. అయితే అంటే నిన్నటి మ్యాచ్లో టూ వికెట్స్ ఎప్పుడైతే బ్రెవిస్ వికెట్ సంపాదించాడో ఆ వికెట్తోనే హండ్రెడ్ వికెట్ అయితే సంపాదించాడు జస్ప్రీత్ బుమ్రా. అండ్ అదే కాకుండా తొలి ఇండియన్ ప్లేయర్గా కూడా ఒక రికార్డు సృష్టించాడు జస్ప్రీత్ బుమ్రా. అదేంటంటే ఆల్ ఫార్మాట్స్లో హండ్రెడ్ వికెట్స్ కంప్లీట్ చేసుకున్నటువంటి first Indian player in India record అయితే క్రియేట్ చేశాడు. ఓకే, ఇక స్ట్రైట్గా మన మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోయినట్టయితే టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది సౌత్ ఆఫ్రికా. దానికి తగ్గట్టుగానే వాళ్ళకి స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఫస్ట్ ఫోర్ రన్స్ కొట్టిన తర్వాత శుభ్మన్ గిల్ అవుట్ అయ్యాడు. అక్కడి నుంచి ఎంగిడి వికెట్ల పతనాన్ని స్టార్ట్ చేశాడు. అక్కడి నుంచి సెకండ్ ఓవర్ పర్వాలేదు, మార్కో యాన్సన్ దగ్గర నుంచి five dot balls and last ball one రావడం జరిగింది. పర్వాలేదు అన్నట్టుగా ఓవర్ అయితే సాగింది. కానీ మళ్ళీ ఎంగిడి వచ్చాడు. ఆ ఓవర్లో రన్స్లో అయితే వచ్చినప్పటికీ సూర్యకుమార్ యాదవ్ ట్వెల్వ్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. Score eighteen for the loss of two. అక్కడి నుంచి కొంత పార్ట్నర్షిప్ బిల్డ్ అయ్యే ప్రయత్నం జరిగినప్పటికీ తిలక్ వర్మ అండ్ అభిషేక్ శర్మ మధ్య ఫ్యూ పార్ట్నర్షిప్ బ్రేక్ అయింది. థర్టీ వన్ పార్ట్నర్షిప్ బ్రేక్ అయిన తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మనకి తిలక్ వర్మ అక్షర్ పటేల్ మధ్య కొంత మళ్ళీ పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. ఆ లిటిల్ పార్ట్నర్షిప్ ఎంత వాల్యుబుల్ అని చెప్పుకోవచ్చు. సెవెంటీన్ రన్స్కి అభిషేక్ శర్మ అవుట్ అయిన తర్వాత drinks break forty eight for the loss of three wickets దగ్గర నుంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అయిన తర్వాత సారీ అంటే పవర్ ప్లే ముగిసిన తర్వాత పవర్ ప్లే ముగిసిన తర్వాత వెంటనే అభిషేక్ శర్మ అవుట్ అయిన తర్వాత అప్పుడే కాదు డ్రింక్స్ బ్రేక్ సారీ మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతున్న టైంలో డ్రింక్స్ బ్రేక్ వచ్చింది. అయితే hundred and hundred and four దగ్గర ఫిఫ్త్ వికెట్ అయితే పడింది.
హండ్రెడ్ అండ్ ఫోర్ దగ్గర. ఫోర్త్ వికెట్ మాత్రం సెవెంటీ ప్లస్ స్కోర్ ఉన్నప్పుడు పడింది. సో అక్షర్ పటేల్ కాదు కానీ తిలక్ వర్మ ట్వంటీ సిక్స్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. అవుట్ అయిన తర్వాత ఆ వెంటనే అక్షర్ పటేల్ కూడా ట్వంటీ త్రీ రన్స్కి అవుట్ అయ్యాడు. కానీ హార్దిక్ పాండ్యా వచ్చి మొత్తం కథ మొత్తం మార్చేశాడు. ఎందుకంటే ఎక్కడుండాల్సిన స్కోర్ ఎక్కడికో తీసుకొచ్చాడు. Hundred and four for the loss of five wickets ఉన్న టైంలో శివమ్ దుబేతో నెలకొల్పిన పార్ట్నర్షిప్ అద్భుతం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడి నుంచి hundred and seventy five runs దాకా తీసుకురావడం అంటే హ్యాట్సాఫ్ అని చెప్పుకోవచ్చు. హార్దిక్ పాండ్యా ఎక్కడైతే ఫామ్ వదిలి వదిలిపెట్టాడో అక్కడి నుంచే ఫామ్ కంటిన్యూ చేస్తూ వచ్చాడు. అంటే సయ్యద్ ముస్తాక్ అలీలో ఫామ్ ఏదైతే నిరూపించుకున్నాడో అదే ఫామ్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తూ వచ్చాడు. సో తర్వాత one hundred and thirty seven దగ్గర సిక్స్త్ వికెట్ లాస్ అయింది. శివమ్ దుబే లెవెన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత మళ్ళీ జితేష్ శర్మ టెన్ రన్స్ వేసినప్పటికీ అందులో ఒక సిక్సే ఉన్నప్పటికీ అవి కూడా ఎంత వాల్యుబుల్ రన్స్గా చెప్పుకోవచ్చు. సో ఆ లిటిల్ పార్ట్నర్షిప్ రావడం వల్లే one hundred and seventy five రన్స్కి అయితే రీచ్ అవ్వగలిగింది ఇండియా. అండ్ సౌత్ ఆఫ్రికా వాళ్ళు ఎక్స్ట్రాస్ ఇవ్వడంలో గిట్ట, మరి అదే కనబడింది నిన్నటి మ్యాచ్లో కూడా. టోటల్గా థర్టీన్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు, థర్టీన్ ఎక్స్ట్రాస్. సో సిపామ్లా రెండు వికెట్లు తీసుకుంటే మార్కో యాన్సన్ మార్కో యాన్సన్ కూడా మార్కో యాన్సన్కి వికెట్లు రానప్పటికీ ఎంగిడికి మూడు వికెట్లు వచ్చాయి. నెక్స్ట్ పెరేరాకి ఒక వికెట్ వచ్చింది. సో టోటల్గా సిక్స్ వికెట్స్ అయితే కోల్పోవడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన సౌత్ ఆఫ్రికాకి ఏ స్టేజ్లోనూ వాళ్ళు మ్యాచ్లో పోటీ ఇచ్చే తత్వం అయితే కనబడలేదు వాళ్ళ దగ్గర నుంచి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్టార్టింగ్ ఓవర్లో అర్ష్దీప్ సింగ్ వికెట్ తీసుకోవడం, అర్షదీప్ సింగ్ డికాక్ని అవుట్ చేశాడు. అక్కడ నుంచి వికెట్ల పతనం స్టార్ట్ అయింది. సిక్స్టీన్ దగ్గర మళ్ళీ సెకండ్ వికెట్ కోల్పోయింది. అక్కడ రికెల్టన్ ఫోర్టీన్ సారీ స్టబ్స్ ఫోర్టీన్ రన్స్కి అవుట్ అయ్యాడు. ఫోర్టీన్ రన్స్కి అవుట్ అయిన తర్వాత Aiden Markram and Dewald Brevis కొంచెం కుదురుకునే ప్రయత్నం చేశారు. ఇద్దరు కలిసి twenty four runs partnership add చేశారు. ఈ పార్ట్నర్షిప్పే అంతో ఇంతో చెప్పుకోవడానికి ఓ మూమెంట్ సౌత్ ఆఫ్రికాకి, అంతే. ఎప్పుడైతే ఐడెన్ మార్క్రమ్ ఫోర్టీన్ రన్స్కి అవుట్ అయ్యాడో బుమ్రాని మళ్ళీ ప్రవేశపెట్టారు. ఒకే ఓవర్లో బ్రెవిస్ అండ్ కేశవ్ మహారాజ్ని పెవిలియన్కి పంపడం అయితే జరిగింది. తర్వాత మిగిలిన వాళ్ళు కలిసికట్టుగా పర్ఫార్మెన్స్, కలిసికట్టుగా వికెట్స్ అయితే తీసుకుంటూ వచ్చారు. అండ్ జితేష్ శర్మ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. నిన్న ఎడ్జ్ తగిలిన ప్రతి ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకున్నారు. జియోని కూడా ఛాలెంజ్ చేసి మ్యాచ్ని అయితే గెలిచారు. అంతా ఇంత కాదు, hundred and one margin, it's not a joke. Okay, so సత్ఫలితంగా ఇండియా ఒకటే ఎక్స్ట్రా ఇచ్చింది. ఇక అర్షదీప్ సింగ్ రెండు వికెట్లు, బుమ్రా రెండు వికెట్లు, నెక్స్ట్ వరుణ్ చక్రవర్తి రెండు వికెట్లు, అక్షర్ పటేల్ రెండు వికెట్లు. అక్షర్ పటేల్ కేవలం ఏడు పరుగులు ఇచ్చే రెండు వికెట్లు తీసుకోవడం జరిగింది. మిగతా వాళ్ళంతా two for fourteen, two for nineteen, two for seventeen అలా ఇచ్చారు. ఆ తర్వాత హార్దిక్ పాండ్యా, శివమ్ దూబే తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకున్నారు. ఎవ్వరు కూడా వికెట్లెస్ బౌలర్గా అయితే లేరు. ఇక player of the match Hardik పాండ్యాని వరించింది. With the ball, with the bat, with the field all round షోతో put up చేశాడు కాబట్టి, తన పర్ఫార్మెన్స్తో ఇంప్రూవ్ చేశాడు కాబట్టి తనకి player of the match award అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ మ్యాచ్ అయితే రేపు జరగబోతుంది చండీగఢ్ వేదికగా. సో మరి ఈ మ్యాచ్ ఒకవేళ సౌత్ ఆఫ్రికా కనుక గెలిస్తే సిరీస్ కొంచెం ఆసక్తికరంగా ఉంటుంది. లేదు ఇండియా గెలిస్తే మాత్రం కొంచెం ముందంజ వేసే అవకాశాలు అయితే లేకపోలేదు. చూద్దాం గైస్. మరి ఇక ఈ మ్యాచ్ తర్వాత సౌత్ ఆఫ్రికా నేర్చుకోవాల్సిన లెసన్స్ చాలానే ఉన్నాయి. మరి ఆ లెసన్స్ నుంచి ఏ మేర పర్ఫార్మెన్స్ ఇస్తారు, ఏ మేర కంబ్యాక్ చేస్తారు అనేది చూడాల్సిన అవసరం ఎంత ఉంది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.